హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sarita Modem channel. ఈరోజు మనం మన ఛానల్లో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలో నేర్చుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం Sarita Modem ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రెండు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్స్ని కూడా ఒకేసారి తీసుకుందామండి. మార్కింగ్ చేసుకోవడానికి కరెక్ట్గా ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. తర్వాత టేప్ తీసుకునేసి మనం ముందు బ్లౌజ్ ఓపెన్ సైడ్ వస్తుంది కదా, ఓపెన్ సైడ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మెజర్మెంటు ఒక మీడియం సైజు వాళ్ళకి నుంచి చిన్న సైజ్ అయినా మీడియం సైజ్ అయినా ఈ మెజర్మెంట్ మార్కింగ్ చేసుకోవచ్చండి. పెద్ద సైజు బ్లౌజులు అంటే మనం థర్టీ ఎయిట్ ఫార్టీ స్టిచ్ చేస్తాం కదా, కొంచెం చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ వరకు కూడా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మాత్రమే మార్కింగ్ చేసుకున్నాను. ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా రెండున్నర ఇంచులు, అక్కడి నుంచి వెనక వైపుకి రెండు ముక్కాలు ఇంచు వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు పాయింట్ల మధ్యలోనే మనము ఈ డాట్ అనేది స్టిచ్ చేసుకుంటామండి. ఇలా మార్కింగ్ చేసుకున్న చోట చిన్న కట్స్ అనేవి రెండిటికి కలిపి పెట్టుకోవాలండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ సైడ్ డాట్ కూడా మార్కింగ్ చేసుకుందాము. దీనికోసం మనమే ఇలా ఫ్రంట్ సైడు సగానికి ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించాను కదండి. అలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత దానికంటే ఒక హాఫ్ ఇంచు డౌన్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా మూడవ డాట్ కోసం మనం ఆర్మ్ హోల్ రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది కదా, సో ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర ఒక డాట్ చేసుకొని ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న ప్రతి చోట సిజర్తో చిన్న కట్ అనేది పెట్టుకోవాలి. తర్వాత మనం ఇందాక చేసుకున్నాం కదా, ఈ చివరి వైపు డాట్ దగ్గర మధ్యలో ఆ మార్కింగ్స్ మధ్యలో ఒక లైన్ అనేది మీరు మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ చేసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గరికి కింది నుంచి షోల్డర్కి ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ మధ్యలోకి స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలండి. లేదు అంటే షోల్డర్కి అటు కానీ ఇటు కానీ క్రాస్ పోయిందంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా ఫిట్ అవ్వదన్నమాట. సో దానికోసము ఇలా ఒక స్ట్రైట్గా మీకు గుర్తుగా మార్కింగ్ చేసుకోవాలండి. బిగినర్స్ అయితే కింది వైపు నుంచి డాట్ స్టిచ్ చేసుకోవడానికి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే రెండున్నర ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకు మనము డాట్ అనేది స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు గుర్తుగా ఉండేదానికోసం ఇలా ఒక లైన్స్ అనేది వేసుకోండి, అటువైపుగా ఇటువైపుగా సరిపోతుంది.
నెక్స్ట్ ఇటువైపు ఓపెన్ సైడ్ డాట్ ఉంది కదండి, సో దాన్ని కూడా మనము మెజర్ చేసుకుందాము ఎంత తీసుకోవాలా అనేది. ఇలా ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే రెండున్నర ఇంచులు, లేదు కొంచెం పెద్ద సైజు బ్లౌజ్ అండి అంటే త్రీ ఇంచెస్ దగ్గరైనా మీరు మార్కింగ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గరే మార్కింగ్ చేశాను. ఇందాక మార్కింగ్ చేసుకున్నాను కదా, ఈ టూ డాట్స్ మధ్యలో వచ్చేసి మనకి gap one point five inches ఉండాలండి. అలాగే ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కూడా డాట్ ఉంది కదండి, సో దాన్ని కూడా మనము ఎంత తీసుకోవాలనేది మార్కింగ్ చేసుకుందాం. సో ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ నుంచి డౌన్ వైపుకి అంటే మనం ఫస్ట్ కింది వైపు డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ దగ్గరికి ఒక లైన్ అనేది స్ట్రైట్గా ఇలా ఆ రెండింటిని కలుపుతూ డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పైనుంచి కింది వైపుకు నాలుగు ఇంచులు ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ డాట్ మెజర్మెంట్ మన కింద ఒకటి టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా, కానీ ఆర్మ్ హోల్ దగ్గరకు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అనేది మనకి మెజర్ ఉండాలండి. ఇదే విధంగా రెండవ పార్ట్కి కూడా మనము మార్కింగ్ చేసుకోవాలండి. సో దీనికోసం ఏం చేస్తామంటే మళ్ళీ ఫస్ట్ నుంచి మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక పీస్ మీద ఇంకొక పీస్ వేసి ఇలా కొంచెం రఫ్ చేసినట్లు అనండి, కొంచెం ప్రెస్ చేసినట్లు అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ప్రెస్ చేసినట్లు అన్నారంటే మనం ఇందాక చేసినటువంటి ఈ మార్కింగు ఆ బ్లౌజ్ పీస్కి లైట్గా అయితే పడుతుందండి. సో ఇక్కడ చూడండి చాలా లైట్గా వచ్చింది. సో మనకైతే అర్థమవుతుంది ఈ డాట్స్ అనేవి. దీన్ని బట్టి మనం పైన ఇంకొకసారి యాజ్ it ఈజ్గా అలాగే మార్కింగ్ చేసుకోవాలి. కొత్తగా బ్లౌజెస్ నేర్చుకునే వాళ్ళకు మాత్రము ఇది కొంచెం టఫ్గా అనిపిస్తుందండి ఈ మార్కింగ్ ఇవి అన్నీ. ఏమీ లేదు, మీరు పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇలా మార్కింగ్స్ అన్నీ వేసుకున్నప్పుడే మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత యాజ్ it ఈజ్గా మీకు ఈ బ్లౌజ్ మార్కింగ్తో పని లేకుండానే ఒక అందాజ్గా అంటాం కదా, అలా ఈజీగా స్టిచ్ చేసేయగలరు. సో ఇలా టూ పార్ట్స్కి కూడా మార్కింగ్ అనేది వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ స్టిచ్చింగ్ చూద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ ఈ మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం మనము ఈ కట్స్ పెట్టుకున్నాం కదండి మార్కింగ్ దగ్గర, ఆ కట్స్ రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టుకుని ఈ dot length two point five inches కదా మనం మార్కింగ్ చేసుకున్నాము. సో ఆ లెంత్ వరకు ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి అండి. మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ షోల్డర్కి కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా స్టిచ్ అనేది ఎడ్జ్ అనేది రావాలి అండి. ఈ చివరి వైపున క్రాస్ అయితే కొంచెం లైట్గా వస్తుంది. ఇలా క్రాస్ వచ్చినప్పుడు ఇలా కట్ చేసేసుకోండి.
నెక్స్ట్ ఈ ఫ్రంట్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. సో ఫ్రంట్ డాట్ కూడా సేమ్ అండి, ఇలాగే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, సో అంతవరకు స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఎప్పుడైనా సరే స్టిచ్ చేసుకున్నప్పుడు ఎడ్జెస్ అనేది రఫ్ చేసుకోండి, అంటే స్టిచ్ లాక్ చేసుకోవాలన్నమాట. సో మీకు కుట్లు అనేది ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డాట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. దీనికోసం మనము ఆర్మ్ హోల్ దగ్గర టక్ పెట్టుకున్నాం కదా, సో అక్కడి నుంచి కింది వైపుకి ఫోర్ ఇంచెస్ దగ్గర వరకు స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ ఎప్పుడైనా స్టిచ్ చేసుకున్నప్పుడు క్రాస్గా స్టిచ్ చేసుకోండి. డాట్స్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. చూసారా మనకి కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. సో మీకు కూడా ఇవే మెజర్మెంట్స్తో స్టిచ్ చేసుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇదే విధంగా ఈ రెండవ సైడ్ కూడా మనం సేమ్ స్టిచ్ చేసుకోవాలి. అలాగే మెయిన్ డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు అండి, ఈ టక్స్కి మధ్యలో ఒక లైన్ అనేది మనం డ్రా చేసుకున్నాం కదా, ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఉండేటట్లు. సో దాన్ని సెంటర్గా బేస్ చేసుకునేసి ఈ షోల్డర్స్ కూడా అండి గమనించుకోండి, సెంటర్ రావాలన్నమాట, రెండు ఈక్వల్గా రావాలి. ఇలా పెట్టి డాట్ అనేది మీరు స్టిచ్ చేసుకోవాలి అండి. ఈ విధంగా ఫస్ట్ మనము మార్కింగ్ చేసుకోవడం వలన స్పీడ్గా స్టిచ్ చేసుకోవచ్చండి. మీకు బాగా బ్లౌజ్ కుట్టడం ఎక్స్పీరియన్స్ అయితే అప్పుడు ఇలాంటి మార్కింగ్స్ అనేవి ఏమీ లేకుండా స్పీడ్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ చివరి వైపున లైట్గా క్రాస్ వస్తుందండి. సో మనం ఆ క్రాస్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ డాట్ అనమాట. సేమ్ ఫ్రంట్ డాట్ కూడా ఫస్ట్ మనం స్టిచ్ చేసుకున్నాం కదా, అదేవిధంగా టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. సో ఈ ఫ్రంట్ డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ అదేవిధంగా ఆర్మ్ హోల్ డాట్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. So arm hole dot arm hole tuck దగ్గర నుంచి కింది వైపుకి ఫోర్ ఇంచెస్ వరకు స్టిచ్ చేసుకోవాలి. ఈ డాట్స్ కూడా మనకి ఎడ్జ్లో అనేది ఈ డబల్ స్టిచ్ అనేది లాక్ స్టిచ్ లాగా వేసుకోండి. మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమైనా సరే కింద నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో చూసారా అండి, మనకి ఈ కప్ సైజ్ అనేది షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ టూ పార్ట్స్ కూడా స్టిచ్ చేశానండి, రెండు కూడా ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇదే మెజర్మెంట్స్తో మీరు మీ బ్లౌజ్కు స్టిచ్ చేసుకొని మీ బ్లౌజ్ ఫిట్టింగ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.